హాయ్ ఫ్రెండ్స్, ఈ డ్రెస్ చూడండి. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉంది. సో నెట్ ఫ్యాబ్రిక్తో ఉందండి. చాలా బాగుంది డ్రెస్ అయితే. సో క్లాత్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది వచ్చి చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. సో ఈ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. నైన్ హండ్రెడ్ రూపీస్, బుక్ చేసుకోండి. ఈ డ్రెస్ చూడండి, గాగ్రా చోలీ, సో లెహంగా చాలా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. తక్కువ ప్రైస్కి అందుబాటులో ఉంటాయండి రిషి డ్రెస్సెస్లో. డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. సో మన పేజీని ట్రస్ట్ చేయండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి, లెహంగా ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలు మాత్రమే. అనదర్ వన్ లెహంగా అండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. కింద ప్యాటర్న్ వచ్చేసి మొత్తం వర్క్ ఫినిష్తో ఉంది మనకి. ఇది చాలా బాగుంటుందండి కట్టుకుని వేసుకుంటే. సో బ్యూటిఫుల్గా ఉంటాం, ప్రెట్టీగా ఉంటాం. సో చాలా బాగుంటాయండి గాగ్రా చోలీస్. సో ఎవరికైనా కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఆర్ మెసేజ్ చేయండి. దీని ప్రైస్ వచ్చి కూడా same as it is twelve hundred. Hi friends, another model. ఈ డ్రెస్ చూడండి, మనకి పింక్ కలర్లో ఉంది. చాలా బాగుందండి. మొత్తం ఫ్రంట్ సైడ్ అయితే వర్క్ ఎంబ్రాయిడింగ్ ఇచ్చారు. సో బ్యూటిఫుల్ అండి. మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటాయి అన్నమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంటాయి. సో అక్కడక్కడ ఇలా బోటిక్స్ ఇచ్చారండి. సో క్లాత్ పరంగా చెక్ చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుందండి. క్వాలిటీ చాలా బాగుంది. క్వాలిటీ చాలా స్మూత్గా ఉందండి. సో ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకుని ట్రస్ట్ చేయండి. Thank you. Next model చూడండి. ఇది థర్టీ సిక్స్ సైజులో ఉందన్నమాట. థర్టీ సిక్స్ సైజ్ పిల్లలకి, అంటే I mean twelve years thirty twelve years పిల్లలకి సరిపోతుంది అనమాట. చాలా బాగుందండి. ఫ్రంట్ అయితే ఇలా వర్క్తో హైలైట్ చేశారు. అండ్ కింద బార్డర్ చూడండి ఇలా ఇచ్చారు మనకి. సో పట్టుతో హైలైట్ చేశారండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుందండి. ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. హాయ్ అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేయండి. మనకి చున్నీ అటాచ్ ఉంటుందండి. చూడండి, చున్నీ అటాచ్ ఉంటుంది. అండ్ మనకి మిడిల్ పార్ట్ వచ్చేసి వర్క్ వస్తుంది. చాలా బాగుందండి. సో ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ట్రస్టెడ్ పేజ్ అండి. Thank you. ఇది చూడండి, చాలా బాగుంది. టెన్ ఇయర్స్ పాపకి సరిపోతుంది. సో బ్యూటిఫుల్ అండి. మోడల్ పార్ట్ వచ్చేసి మిడిల్ పార్ట్ వర్క్ వస్తారు. చున్నీ అయితే ఇలా అటాచ్డ్ ఉంటుందండి. హ్యాండ్స్కి ఇలా ఉంటాయండి. సో నైస్ అండి, చాలా బాగుంది. సో బుక్ చేసుకోండి.